హలో, మిమ్మల్ని ఆగండి ఆగండి. రాధాకృష్ణ కథలు ఎన్నిసార్లు విన్నా మళ్ళీ మళ్ళీ వినాలి అనిపిస్తుంది కదా. వాళ్ళ ఇద్దరి మధ్య జరిగిన ఒక స్వీట్ మూమెంట్ ఒక కథలాగా మీతో షేర్ చేస్తాను. ఒకరోజేమో శ్రీకృష్ణుడికి రాధని కలవాలి అని చాలా అనిపించిందట. కానీ అప్పట్లో వాట్సాప్, ఇన్స్టా, స్నాప్చాట్స్ లేవు కదా. సో మ్యూచువల్ ఫ్రెండ్స్ అయిన సుబలా అని వృందా వాళ్ళు ఉంటే వాళ్లతో ఒక ప్లేస్ అనుకుని, ఒక టైం అనుకుని, రాధకి చెప్పరా ప్లీజ్, రమ్మని చెప్పరా ప్లీజ్ అని వాళ్ళని రిక్వెస్ట్ చేసి ప్లాన్ చేసుకున్నారట. రాధారాణి ఏమో సూపర్ ఎక్సైట్మెంట్తో కలవాలి అని తనకు మాత్రం లేదా ఏంటి, వెంటనే ఎంచక్కా రెడీ అయిపోయి అనుకున్న ప్లేస్కి వచ్చేసి ఎప్పుడు వస్తాడా నా కృష్ణుడు అని వెయిట్ చేస్తూ ఉందట. కానీ కృష్ణుడేమో అల్లరివాడు, అతని లీల గురించి తెలిసిందేగా. మధ్యలో పద్మ అని వేరే స్నేహితురాలు కనిపించి, కృష్ణా కృష్ణా, చంద్రావళి నీ మీద బెంగ పెట్టుకుంది, నిన్ను వెంటనే చూడాలి అని అంటోంది అని చెప్పిందట. నిన్ను తీసుకుని కానీ నేను వెనక్కి వెళ్ళను అని నేను చంద్రావళికి మాట ఇచ్చాను అని చెప్పిందట. కృష్ణుడేమో, అయ్యో అవునా, చంద్రావళి నా మీద బెంగ పెట్టుకుందా, అయితే నేను కూడా తన మీద బెంగ పెట్టేసుకున్నాను అని చెప్పి, పద పద్మ వెళ్ళి చంద్రావళిని కలుద్దాం అని రూట్ డైవర్ట్ అయిపోయారట.